మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతినిత్యము కూడా ఉదయకాలమే krupa vagdhanam కొరకు ఎంతో శ్రద్ధతో ఆసక్తితో ఎదురు చూస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మలను మీ కుటుంబాలని దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? కీర్తనలు 109వ కీర్తన 4వ వచనం. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు, అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. దేవుడు నిజంగా దావీదుకి ఇక్కడ ఆయన శాశ్వతమైన ప్రేమను చూపాడు. అయితే దేవుడు చూపించిన ప్రేమను బట్టి దావీదు ఏం చేస్తున్నాడంటే అనేక మందికి దేవుని ప్రేమను కనుపరుస్తూ, శత్రువులకు కూడా ప్రేమను చూపిస్తూ, శత్రువులు మిత్రులుగా భావించుకుని వారు తన మీద తిరుగుబాటు చేసినప్పటికీ కూడా వారిని క్షమిస్తూ వారిని ప్రేమిస్తూ ఎంతగానో దావీదు దేవుని ప్రేమను కనుపరుస్తున్నాడు. అయినప్పటికీ కూడా భక్తిహీనులు అంటే భక్తిలో దిగజారిపోయినటువంటి వాళ్ళు. అంటే ఒకప్పుడు భక్తి తెలుసు కానీ వారిప్పుడు ఈ హీన స్థితిలోకి వచ్చేసారు. అంటే వారి భక్తి తగ్గిపోతుంది, వారి భక్తి చల్లారిపోతుంది. వారు మంచికి ప్రతిగా వారు కీడును తలపెట్టేవారు. అటువంటి వారు ఏం చేస్తున్నారంటే చాలా కీడు కల్పిస్తున్నారు. అంటే దేవుని ప్రజలుగా మనము దేవుని సన్నిధిలో మంచి చేయాలని, లేకపోతే వారికి ప్రేమ చూపించాలని, వారికి దేవుని మాటలు చెప్పాలని, దేవుని సన్నిధికి నడిపించాలని, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి అనేక సంగతులు వారికి నేర్పించాలని మనం ప్రేమించినప్పటికీ కొంతమందికి ఆ ప్రేమ అర్థం కాదండి. ఆ ప్రేమ అర్థం కాక ఏం చేస్తారంటే మనలను ఏదో చులకనగా మాట్లాడుకుంటారు, లేకపోతే చాటును దూషిస్తూ ఉంటారు, నిందిస్తూ ఉంటారు, మన మీద అబద్ధ మాటలు పలుకుతూ ఉంటారు. కానీ దేవుని పిల్లలుగా మనం అన్నిటినీ సహించుకుంటూ మనం తప్పనిసరిగా దేవుని కొరకు ప్రార్థన చేయాలి. అదే చేశాడండి దావీదు. అతన్ని శత్రువులు ఎంతగా హింసించినా, దూషించినా, తరిమినా అతని ప్రేమను అర్థం చేసుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అతని మీదకి కీడు కల్పించినప్పటికీ కూడా దావీదు ఏం చేస్తున్నాడంటే వారిని సహించుకుంటూ క్షమిస్తూ దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు. దేవా, వారిని మార్చయ్యా, వారిని ఆ శత్రువులను నాకు మిత్రులుగా మార్చయ్యా, నా ప్రేమను వారు అర్థం చేసుకునే మనసు వారికి ప్రభు అని ప్రార్థన చేస్తాను. ఈ దినాన్ని నువ్వు ఎలా చేస్తున్నావు ప్రార్థన? ఆ శత్రువులకి, శత్రువులు మన మీద ఏమన్నా తిరుగుబాటు చేస్తుంటే ఆ శత్రువులు కూలిపోవాలి, రాలిపోవాలి, వాళ్ళు ఏమైనా పడిపోవాలి, వారికి నాశనం కావాలి అని ఏమైనా కోరుకుంటున్నావా? అలా కోరుకోము. ఎందుకంటే క్రైస్తవులుగా ఆ విధంగా మనం ఎప్పుడూ కోరుకోం. శత్రువుల్ని ప్రేమించమన్నాడు దేవుడు. ఒక చెంప కొడితే మరొక చెంప చూపించమన్నాడు. అదేవిధంగా దేవుడు మాదిరి మనకు చూపించాడు. అదేవిధంగా ఎంతోమంది భక్తులు ఆయన బాటలో నడిచారు. అదేవిధంగా నీవు నేను కూడా ప్రేమను చూపిస్తూ, ఒకవేళ మనల్ని నిందించినా, మన మీద చెడ్డ మాటలు పలికినప్పటికీ కూడా, మనల్ని హేళన చేసినప్పటికీ కూడా, మన మీద ఏదేదో మాట్లాడుకున్నప్పటికీ కూడా మనం ఏమాత్రం కూడా వాటిని లెక్క చేసుకోకుండా క్రీస్తు ప్రేమను కనుపరుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవా, వారిని మార్చు, వారు తెలియక అలా మాట్లాడుకుంటున్నారు, వారు తెలియక, దేవుడు చెప్పాడు కదా, వీరికి తెలియక ప్రభా నన్ను హింసిస్తున్నారు, వీరిని క్షమించు, వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియట్లేదు, వీళ్ళకి క్షమించు అన్నాడు. అదేవిధంగా దావీదు కూడా పలికాడు. ఇది నన్ను మనం కూడా అదే విధంగా పలకాలి. అటువంటి మనసు నీకుందా? ఒకళ్ళు లేకపోతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, ప్రభా శత్రువుని ప్రేమించే మనసు నాకు కావాలి, చెడ్డవారి మీద నేను ఏమాత్రం సణుక్కోనకుండా విసుక్కోకుండా వారిని క్షమించే మనసు నాకు కావాలి, వారిని తప్పకుండా మార్చు ప్రభా అని నువ్వు ప్రార్థన చేయాలి. అనేక మందిని దేవుని ప్రేమ చేత అనేక మంది బిడ్డలు దేవుని మందిరానికి నడిపించే స్థితి నీకు కావాలి. ఇదేనా దేవుని మందిరం నువ్వు ఒక్కదాని వస్తుందా? నీ కుటుంబమే వస్తుందా? ఇంకా ఎంతోమంది ఉన్నారు నీ గ్రామంలో, నీ పక్క వాళ్ళు ఉన్నారు, నీ ఇరుగు పొరుగు వాళ్ళు ఉన్నారు, లేకపోతే నీ గ్రామంలో ఇంకా ఎంతోమంది క్రీస్తు వార్త తెలియక నశించిపోతున్నారు. వాళ్ళకి దేవుని ప్రేమను చూపించి, దేవుని వార్తను చాటించి వారిని దేవుని యొద్దకు ఆకర్షించు. అటువంటి కృప దేవుడు నీకు ఇస్తాడు, ఇచ్చాడు కూడా. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ఇదిగో తండ్రి, క్రీస్తు ప్రేమ తెలియక నశించిపోతున్న అనేక మంది ప్రజలు మమ్మల్ని నిందించి దూషించి మా ప్రేమను అర్థం చేసుకోకపోయినా, ఇదిగో శత్రువుల కొరకు ప్రార్థించమన్నావు ప్రభు, వారికి ప్రేమను కనపరచమన్నావు, వారి కొరకు నీ సన్నిధిలో విజ్ఞాపన చేయడమే మాకు నేర్పించు. అదే రీతిగా నీ వాగ్దానం వింటున్న బిడ్డలు ఒకవేళ తెలియక ఆయా దుష్టుల్ని ఏ విధంగా ఆయా తిరుగు మాట చెప్తున్నారేమో, వారిని ఏమన్నా ప్రభా చెడ్డగా మాట్లాడుకుంటున్నారేమో, క్షమించి వారిని నీ ప్రేమ చేత నీ యొద్దకు ఆకర్షించేలాగా వారికి మంచి మనసు నీ దినాన్ని కలిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.